హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వరుణ్, మీరు చూస్తున్నారు Gadgets Telugu YouTube channel. Taiwan smart phone దిగ్గజం హెచ్‌టీసీ ఒక కొత్త ఫోన్ లాంచ్ చేసింది. ఇదే HTC Exodus 1. ఇది ప్రపంచంలో మొట్టమొదటి క్రిప్టో కరెన్సీతో లింక్ అయి ఉన్న ఫోన్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. తైవాన్ స్మార్ట్ ఫోన్ దిగ్గజం హెచ్‌టీసీ క్రిప్టోకరెన్సీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. బ్లాక్‌చెయిన్ టెక్నాలజీతో పనిచేసే మొట్టమొదటి స్మార్ట్ ఫోన్ exodus 1 పేరుతో హెచ్‌టీసీ విడుదల చేస్తుంది. హై-ఎండ్ స్పెసిఫికేషన్తో లాంచ్ అయిన ఈ స్మార్ట్ ఫోన్కు సెక్యూరిటీ అనేది ప్రధానమైన హైలైట్గా ఉంటుంది. ఈ ఫోన్లో క్రిప్టో కరెన్సీతో పాటు పర్సనల్ కీస్ ఇంకా డిజిటల్ ఐడెంటిటీని పూర్తి భద్రతతో స్టోర్ చేసుకోవచ్చు. HTC Exodus 1 స్పెసిఫికేషన్స్ పరిశీలించినట్లయితే ఈ ఫోన్ 6 ఇంచ్ క్వాడ్ HD+ డిస్ప్లేతో వస్తుంది. ఫోన్ స్క్రీన్ 18:9 ఆస్పెక్ట్ రేషియోను కలిగి ఉంటుంది. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ 8.0 ఓరియో ఆపరేటింగ్ సిస్టంపై రన్ అవుతుంది. ప్రాసెసర్ విషయానికి వచ్చేసరికి స్నాప్డ్రాగన్ 845 మొబైల్ చిప్సెట్ను ఈ ఫోన్లో వినియోగించారు. ఈ phone 6 GB RAM and 128 GB internal స్టోరేజ్ను కలిగి ఉంటుంది. ఇక కెమెరా విషయానికి వచ్చేసరికి ఈ ఫోన్లో మొత్తం 4 కెమెరాలు ఉంటాయి. ఫోన్ వెనుక భాగంలో అమర్చిన 2 కెమెరాలు 16 మెగాపిక్సెల్ ప్లస్ 12 మెగాపిక్సెల్ కాంబినేషన్తో ఉంటాయి. ఇవి హై క్వాలిటీ జూమ్ను ప్రొవైడ్ చేస్తాయి. ఫోన్ ముందు భాగంలో ఎక్విప్ చేసిన 8 megapixel plus 8 megapixel dual camera setup natural bokeh ఎఫెక్ట్ను offer చేస్తుందని హెచ్‌టీసీ చెబుతుంది. ఈ ఫోన్లో క్రిప్టో కరెన్సీ వ్యాలెట్ ఫీచర్స్ను యాడ్ చేశారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టమైన సమాచారం అయితే లేదు. ఈ ఫోన్లో ఏర్పాటు చేసిన సోషల్ కీ రికవరీ అనే ప్రత్యేకమైన సెక్యూరిటీ ఫీచర్ ద్వారా ఫోన్ పోయినప్పటికీ అందులోని డేటాను భద్రంగా రికవర్ చేసుకునే వీలుంటుంది. ఈ ఫోన్ను htcexodus.com official website నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్స్ డిసెంబర్ నుంచి ప్రారంభమవుతాయి. ఈ ఫోన్ను సొంతం చేసుకోవాలనే యూజర్లు క్రిప్టో కరెన్సీలో మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Thank you friends.